Hello friends, welcome back to our channel. సుదీర్ఘ విరామం తర్వాత ఎట్టకేలకు భూమికి చేరారు భారత సంతతి వ్యోమగామి సునీత విలియమ్స్. అమెరికా వ్యోమగామి బుచ్ విల్మోర్తో పాటు భూమిపై సురక్షితంగా అడుగుపెట్టారు. ఇంటర్నేషనల్ స్పేస్ స్టేషన్ నుంచి మంగళవారం తిరుప్రయాణమైన సునీత విలియమ్స్ విల్మోర్ భారత కాలమానం ప్రకారం బుధవారం తెల్లవారుజామున ఫ్లోరిడా తీరంలో సేఫ్గా ల్యాండ్ అయ్యారు. డ్రాగన్ వ్యోమనౌక సముద్ర తీరంలో ల్యాండ్ అవ్వగానే సహాయ బృందాలు రంగంలోకి దిగి క్రూ డ్రాగన్ను వెలికితీశాయి. రెండు వందల ఎనభై ఆరు రోజుల తర్వాత సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్ మరో ఇద్దరు ఆస్ట్రోనాట్లు సురక్షితంగా భూమికి చేరుకున్నారు. సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఐదవ తేదీన ప్రముఖ సంస్థ బోయింగ్ చేపట్టిన తొలి అంతరిక్ష మానవ సహిత యాత్రలో భాగంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రానికి వెళ్లారు. ఐఎస్ఎస్తో వారి వ్యోమ నౌక స్టార్ లైనర్ విజయవంతంగా అనుసంధానమైంది. అక్కడ పలు పరిశోధనలు చేసిన తర్వాత ఎనిమిది రోజులకు విలియమ్స్ తిరిగి రావాల్సి ఉంది. అయితే స్టార్ లైనర్లో థ్రస్టర్లు పనిచేయకపోవడం, హీలియం లీకేజ్ కారణంగా వారి తిరుగు ప్రయాణం వాయిదా పడింది. రెండు వేల ఇరవై నాలుగు జూన్ పన్నెండు తేదీన బోయింగ్ స్టార్ లైనర్ భూమిపైకి రావాల్సి ఉండగా సాంకేతిక కారణాలతో రావడం లేదని నాసా ప్రకటించింది. అయితే రెండు వేల ఇరవై నాలుగు జూన్ ఇరవై ఆరవ తేదీన సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లు భూమిపైకి తిరుగు ప్రయాణం కానున్నట్టు నాసా తెలిపింది. అయితే అప్పటికి సమస్యకు పరిష్కారం లభించకపోవడంతో మళ్లీ వాయిదా వేసింది. అన్ని అనుకూలిస్తే రెండు వేల ఇరవై నాలుగు జూలై రెండవ తేదీన వ్యోమగాములు భూమిపైకి రానున్నారని ఆ సమయంలో నాసా తెలిపింది. కొన్ని రోజుల పరిశోధనల తర్వాత స్టార్ లైనర్ వ్యోమగాములను తీసుకొచ్చేందుకు అనుకూలంగా ఉందని బోయింగ్ తెలిపింది. అందుకు అంగీకరించలేదు. దీంతో సెప్టెంబర్ ఆరవ తేదీన స్టార్ లైనర్ వ్యోమగాములు లేకుండానే భూమిపైకి సురక్షితంగా చేరుకుంది. ఈ కారణంగా వ్యోమగాములు మరికొంతకాలం అంతరిక్షంలోనే ఉండాల్సి వచ్చింది. అంతరిక్ష కేంద్రంలో చిక్కుకుపోయిన ఇద్దరిని తీసుకొచ్చేందుకు ఎలాన్ మస్క్కు చెందిన స్పేస్ ఎక్స్ క్రూ నైన్ మిషన్లో ఫాల్కన్ నైన్ రాకెట్ను సెప్టెంబర్ ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగున నింగిలోకి పంపించారు. రెండు వేల ఇరవై నాలుగు సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన సాయంత్రం ఐదు గంటలకు అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రంతో అనుసంధానమైంది. డాకింగ్ ప్రక్రియ పూర్తి కాగానే క్రూ నైన్ మిషన్లోని ఇద్దరు వ్యోమగాములు ఐఎస్ఎస్లోకి ప్రవేశించారు. ఇద్దరు వ్యోమగాములతో పాటు అక్కడే చిక్కుకుపోయిన సునీత, బుచ్ విల్మోర్లు రెండు వేల ఇరవై ఐదులో భూమిపైకి వస్తారని నాసా ఆ సమయంలో తెలిపింది. అదనంగా ఇద్దరికి సీట్లను కేటాయించారు. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరిలో సునీత విలియమ్స్, బుచ్ విల్మోర్లతో బుచ్ విల్మోర్తో పాటు మిగతా ఇద్దరు ఆస్ట్రోనాట్స్ భూమిపైకి రావాల్సి ఉండగా మరోసారి వాయిదా పడింది. మార్చి పన్నెండవ తేదీన స్పేస్ ఎక్స్ డ్రాగన్ వ్యోమ నౌక ద్వారా వ్యోమగాములను వెనక్కు తీసుకొస్తున్నట్లు నాసా, స్పేస్ ఎక్స్ సంయుక్త ప్రకటన చేశాయి. అలా వ్యోమ నౌక ఫ్లోరిడాలోని తలహాసీ తీరంలో సముద్ర జలాల్లో నెమ్మదిగా ల్యాండ్ అయింది. నిమిషాల వ్యవధిలోనే స్పీడ్ బోట్లలో అక్కడకు వచ్చి రికవరీ సిబ్బంది వ్యోమనౌకను మేకెన్ నౌకపైకి చేర్చారు. ఆ తర్వాత వ్యోమనౌకలో ఉన్న వ్యోమగాములను ఒక్కొక్కరిగా బయటకు తీశారు. ఇలా తొమ్మిది నెలల అంతరిక్షంలో చిక్కుకుపోయిన సునీత క్షేమంగా భూమికి తిరిగి చేరుకుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.